అందరికీ నమస్కారం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, ఉద్యోగం, వ్యాపారం, వృత్తి ఇలాంటి ఎటువంటి సమస్యలున్నా ఈ గురువుగారు చాలా చక్కగా పరిష్కరిస్తారండి. సమస్యలు లేనివంటే ఎవరు ఉండరు కదండి. కాబట్టి ఎటువంటి సమస్యకైనా పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. చాలా నమ్మకమైన గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. మన గురువుగారి పేరు శివరామరాజు గారు అండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చి 9398344096. ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. మరి ఇవాళ మన వీడియోలో కన్యారాశి వారికి జనవరి నెలాఖరులో అతిపెద్ద సంఘటన అయితే జరగబోతుంది. మరి ఆ సంఘటనకు సంబంధించిన సంకేతాలు ఎలా ఉంటాయో, ఇక దానికి జరగబోయేటువంటిది ఏ విధంగా మనకు సూచనలు చూపిస్తుందో మన ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే వీడియో ప్రారంభించే ముందుగా మన వీడియోని మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మా కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో, మరి ఏ విధమైన సంఘటనలు వాళ్ళ జీవితంలోకి రాబోతున్నాయి, ఏ దేవత అనుగ్రహం అనేది కలగబోతుందో, ఇవన్నీ చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా ఉండండి. మరి తులారాశి వారికి 12 సంవత్సరాల నుంచి చాలా కాలంగా బాధపడుతూ ఉంటారు. మంచి సమయం వస్తుందని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మీరు ఎంతోమంది బాధలకు గురై ఉంటారు. మీరు ఇప్పుడు చేసే పని మీకు రివర్స్ కొడుతూ ఉంది. మీకు మంచి సంపాదనే డబ్బు వస్తున్నా కూడా దానికి సంబంధించిన ఖర్చు అయితే అయిపోతూనే ఉంది. మీరు ఎంత డబ్బు పెట్టినా దానికి సంబంధించింది అయితే డబ్బు పోతూనే ఉంది. ఇటువంటి అనుకున్న ప్రతి ఒక్క పని కూడా మీకు రివర్స్ అవుతూనే ఉంది. అయితే ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ నుంచి మీకు మంచి సమయం అనేది వస్తుంది. ఈ దేవత అనుగ్రహము మీ మీద ఉంది కాబట్టి మీకు ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఏకంగా కుబేరుడు అలాగే ఒక వినాయకుడు వీళ్ళిద్దరూ కలిసి ఇలా అనుగ్రహం మీ మీద చూపించబోతున్నారు. వారు మీ మీద దయ చూపిస్తే ఇక ఏ పనికి కూడా ఆటంకం అనేది ఉండదు. ఇక సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపిస్తుంటే ఇంకా దానికి సంబంధించిన బట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఇక్కడ నుంచి మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఈ జనవరి నెలాఖరులో మీరు చేయకూడని కొన్ని పనులు, మీరు రెండు పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేస్తే మాత్రము మీ నాశనాన్ని మీరే కోరుకుంటువారు అవుతారు. అవి ఏంటంటే, మీరు చేయాలనుకున్న పనులన్నీ వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఆ పని వాళ్ళు చేస్తారులే, ఏముంది, టైం చాలా సూపర్గా ఉంది కదా, ఇక్కడ నుంచి అంతా మంచి జరుగుతుంది, ఎవరు చేస్తే ఏంటి, ఆ పని అవటం చాలా ముఖ్యం ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటిగా మీరు స్టాప్ పెట్టేయాలి. ఎందువల్లే మీ పని మీరు చేస్తేనే మీకు ఆ పని సక్సెస్ అవుతుంది. మీ పనిని మీరు ఎంత శ్రద్ధగా అయితే చేస్తారో దాన్ని వేరే వాళ్ళు చేయరు. సో మీరు ఇక్కడ మీరు మీ పనిని మీరే స్వయంగా చేసుకోండి. ఏంటంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేయాలనుకుంటున్నా, డబ్బులకు సంబంధించి ఎటువంటి లావాదేవీలైనా సరే, ఏదైనా సరే ప్రతి ఒక్క పనిని మీరు మీ చేతులతో మీరే చేయాలి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులు వారితో చేయించుకోవటం మాత్రము అస్సలు చేయకండి. ఇక రెండో పని ఏమిటంటే, మీరు నమ్మటం, ట్రస్ట్ అనేది చాలా ఈజీగానే వేరే వాళ్ళ మీద పెట్టేస్తుంటారు. ఆ ట్రస్ట్ని వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరు పడితే వాళ్ళని నమ్మి వాళ్ళతో మీరు ప్రతి ఒక్క పనిని అప్పజెరటం, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయటము, ఈ రెండు పనులు మీరు అస్సలు చేయవద్దు. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే మీ వెనకాల గోతులు తవ్వుతాడు. తను మిమ్మల్ని ఎట్టి పరిస్థితులు కూడా నాశనం చేయాలని చెప్పేస్తూ చూస్తూ ఉంటారు. సో మీరు ఈ రెండు పనులు కానీ జాగ్రత్తగా చూసుకుంటే మీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. మీరు తొందరపడి నమ్మట్లేదు అంటే అలాగే మీ పనులు మీరే చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకు అవకాశం అనేది అస్సలు దొరకదు. ఇక రెండోది వచ్చేటప్పటికి మీరు ఎప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పని ఇక్కడి నుంచి సులభంగా అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి చెప్పి ఇక్కడి నుంచి ఇప్పుడు అనుకున్నట్లుగా సాక్షాత్తు ఇద్దరు దేవతల అనుగ్రహము మీ మీద కలగబోతుంది. కాబట్టి మీ అన్ని కష్టాలు కూడా తీరిపోతాయి. జాబ్ చేసే వాళ్ళకి, ఎవరైతే జాబ్ సర్చింగ్లో ఉన్నారో వాళ్ళకి ప్రమోషను, కొత్త జాబ్ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకు కూడా మంచి సంబంధం కుదురుతాయి. దీంతోపాటు మీకు ఏదైతే మంచి గుడ్ న్యూస్ రాబోతుందో దానితో మీకు ప్రతి ఒక్కటి పెళ్ళికి సంబంధించి కావచ్చు, జాబుకు సంబంధించి కావచ్చు, అలాగే బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్ళకు కూడా బిజినెస్లో పెట్టిన పెట్టుబడికి రెండింతలు పెట్టుబడి రిటర్న్ అనేది వస్తుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది వస్తుంది. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చేయవలసిన పని ఏమిటంటే ఫస్ట్ మీరు మీ యొక్క వస్తువుని వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఆడవాళ్ళైతే పర్సులో, మగవాళ్ళైతే ప్యాంట్ జోబుల్లో పెట్టుకొని ఖచ్చితంగా మాత్రం దీన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా దీన్ని ఎప్పుడు మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదు. అలాగే మీకు సంబంధించిన శత్రునాశనం ఏదైతే ఉందో అది కూడా జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ వస్తువు దేనికి సంబంధించిందో, మీరు ఏ జేబులో పెట్టుకోవాలి లేదంటే పర్సులో పెట్టుకోవాలో కూడా ఇప్పుడు నేను చెప్తాను ఫ్రెండ్స్. మరి కన్యా రాశి వారు ఫస్ట్ దానితో పాటు మీరు తెలుసుకున్న ఒక దేవత అనుగ్రహం అనేది కూడా ఉంది. అది ఎవరికి కూడా కలగదు. ఒకవేళ మీకు కలుగుతుందంటే మాత్రం దానికి సంబంధించిన కొన్ని సంకేతాలు ఎలా తెలుస్తాయో కూడా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సంకేతం అనేది కూడా ఏంటో ఇప్పుడు నేను చెప్తాను ఫ్రెండ్స్. మీరు పడుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా బ్రహ్మముహూర్తాలు అంటే తెల్లవారుజామున 3 గంటల తర్వాత నుంచి మీకు ఆ మధ్యలో అనుకోకుండా సడన్గా నిద్ర మెలకువ అనేది రావటం, ఆ సమయంలో ఒక్కసారి కాదు 2-3 సార్లు పదే పదే మెలకువ వస్తూ ఉందంటే మీకు అమ్మవారు సాక్షాత్కరించబోతుందని అర్థం ఫ్రెండ్స్. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో ఎవరికైతే నిద్ర మెలకువ వస్తుందో వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం కలగబోతుందని సూచన ఫ్రెండ్స్. కాసేపు దేవుణ్ణి స్మరించుకుంటే మీకు మరింత పుణ్యం అలాగే మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక రెండో సంకేతము, మీకు మీ కలలో చిన్న పిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనబడడం, ఇలా కనపడిన తర్వాత కూడా మీకు కలలు అవే చాలా వస్తూ ఉంటాయి.
కానీ దాంట్లో మనతో పాటు జరగబోయేది అలాగే సంకేతం అనేది ఏవి అంటే మనకి గుర్తుండటం అన్నమాట. చాలాసార్లు మనం ఎన్నో రకాల కళలను చూస్తుంటాం, కానీ ఆ కళలో మనకి గుర్తుండవు. కానీ కొన్ని కళలు మనకు తెల్లవారుజామున కూడా గుర్తుండిపోతాయి. అట్లా గుర్తున్న కళల ద్వారా కూడా మనకి మంచి జరగబోతుందని తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువగా సెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి సంకేతాలు. మీరు తీర్థయాత్రకు వెళ్తున్నట్టుగా లేదా గుడిలో మీరు వెళ్ళినట్టుగా ఇటువంటి కొన్ని కళలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. కలలో ఆవు కనిపించడము, సీతాకోకచిలుకలు కనిపించడం, ఇటువంటి అన్నీ కూడా సంకేతం అనేది మంచికే వస్తాయి ఫ్రెండ్స్. ఇలాంటి సంకేతాలు మనకి లక్ష్మీ అనుగ్రహం కలగటానికే వస్తాయి. మరి ఇంటిని మరింత శుభ్రపరచుకోండి. దేవుడికి సంబంధించిన గదిని అలాగే మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకోండి. ఇక ఫ్రెండ్స్, ఒక వస్తువుని మీరు జోబులో పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. అది ఏంటి అంటే ఒక ఎలక్కాయ అంటారు ఫ్రెండ్స్, గుర్తుందా? చిన్న చిన్న ఎలక్కాయ, యాలకుల మాల, బిర్యానీ ఆకు, ఇలాంటి వాటిని ఒక 5 లవంగాలు, ఇలాంటి మీకు ఏది తోస్తే అది ఏదో ఒక వస్తువుని మీరు జోబులో పెట్టుకోవటం, ఒక మూటలా కట్టేసుకొని జోబులో పెట్టేసుకోండి. దేవుడి గదిలో పెట్టేసుకున్న తర్వాత మరుసటి రోజు నుంచి దాన్ని తీసి మీరు ఎప్పుడు మీ ఎక్కడికి వెళ్ళినా మీ వెంటనే పెట్టుకొని మీ పర్సులో కానీ మీ జోబులో కానీ పెట్టేసుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా దాన్ని తీసుకెళ్ళండి. మీకు దిష్టి అనేది తగలకుండా మీకు అంతా మంచి జరుగుతుంది. దీని గురించి మంచి అనేది ఫ్రెండ్స్ జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, దీన్ని ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా చేస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఈ శక్తి యొక్క కన్య శక్తి అనేది కన్యా రాశి వారి పైన ఉంది. నిజమైతే మీరు షాక్ అవుతారు. జనవరి నెలాఖరులో ఆనందంలో మీరు ఎగిరి గంతేస్తారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే ఎన్ని పనులున్నా సరే అవి పక్కన పెట్టేసి ఇవాళ మన వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఈ కన్యా రాశి రాశి చక్రంలో ఉన్న 12 రాసులతో కంపేర్ చేసినట్లయితే కనుక తెలివి ఎక్కువగా ప్రదర్శించేవారని చెప్పుకోవచ్చు అన్నమాట. కానీ వీరిలో కాన్ఫిడెన్స్ లెవెల్ అనేవి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడాలో అనే విషయంలో మాత్రం వీరు చాలా అంటే చాలా ఆలోచించాల్సి ఉంటుందన్నమాట. ముందే ఒక ఫ్రీ ప్లానింగ్ అనేది లేకపోవడం వల్ల మీరు చాలా అంటే చాలా ఇబ్బందులు పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎందువల్ల అంటే మీరు మీకున్నటువంటి పొజిషన్స్ వల్ల మీరు ఆలోచన అనేది మీకు కరెక్ట్గా ఉండదు. ఈ కన్యరాశి వారికి మరి ఆర్థిక అభివృద్ధి జరగాలంటే, మీరు అనుకున్నవన్నీ సక్రమంగా జరగాలంటే, అన్ని విజయాలు సాధించాలంటే కాకుండా మీరు ఏవైతే ఇప్పుడు మన నూతన నిర్ణయాలు కానీ నిర్మాణాలు కానీ చేపట్టాలనుకుంటున్నారో మరి అటువంటి వాటికి సంబంధించి ఏం చేస్తే వాళ్ళు మీ ముందుకు రాగలరు అనేది విదేశాలు ఏదైనా సరే వారు అనుకున్నవి నిజం అవ్వాలంటే కొన్ని పాటించవలసిన పరిహారాలు అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటో మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా కులదైవం అనేది ఒకళ్ళు ఉంటారు అన్నమాట. అలాగే ప్రతి రాశి వారు ఎవరైతే ఉన్నారో కన్యా రాశి వారు, వీరికి కూడా మీ ఇంటికి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి సంబంధించిన ఒక్కొక్క కులదేవత ఇంటి దైవం అని ఉంటారు. మీ ఇంటి కులదేవతను కనుక మీరు పూజించినట్లయితే మీకు ఎదురయ్యే అడ్డంకులు అనేవి వీలైనంత వరకు తగ్గుతాయి. ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి కులదేవతను మీకు తోడుగా ఉంటుందో అప్పుడు మీరు అనుకున్న వాటికి ముందుగా ప్రార్థించిన తర్వాత మీరు ఏ పనైనా మొదలు పెట్టండి. అప్పుడు మీరు ఏ పని అనుకున్నా కూడా మీకు అన్ని పనులు విజయంగా చేకూరుతాయి.